నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. యుగాంతం అవుతుంది అంటూ చాలా కాలంగా వింటూ వచ్చాం. బాబా మాంగా కూడా దీని మీద తన డైరీలో చాలా రాసుకొని వచ్చారు. ఈ నేపథ్యంలో రష్యాలో, అటు జపాన్లో, అమెరికాలో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఇదంతా యుగాంతానికే సింబల్ అంటూ చాలా మంది అంటున్నారు. మనం చూస్తున్నాం, ఇది ఆ రిధంలో పోస్ట్ అయింది. షూట్ అనే వాళ్ళు దీన్ని షూట్ చేశారు. రష్యాలో వస్తున్న భారీ భూకంపానికి సంబంధించి చాలా క్లియర్గా కట్గా కనిపిస్తోంది. భారీ భూకంపం వచ్చింది. సునామీ హెచ్చరికల నేపథ్యంలో తీర ప్రాంతమైన పెట్రోపావ్లోవ్స్క్ కామ్చట్స్కీలో ఎనిమిది పాయింట్ ఏడు తీవ్రతతో భూకంపం వచ్చింది. అక్కడ చాలా క్లియర్ కట్ గా స్క్రీన్ మీద కనిపిస్తోంది. భూకంపం తర్వాత రష్యాను ఇటు సునామీ తరంగాలు కూడా తాకుతున్నాయి. అలాగే జపాన్ ఉత్తర పసిఫిక్ లోని తీర ప్రాంతాలను కూడా సునామీ తాకింది. తీర ప్రాంతాలను ముంచెత్తడంతో సహాయక చర్యలను మొదలుపెట్టారు. ఎనిమిది పాయింట్ ఏడు తీవ్రతతో భూకంపం అంటే ఇది ఆషామాషి విషయం కాదు, చాలా విపత్కర సంఘటన అని కూడా చెప్తున్నారు. మరోవైపు అమెరికాలోని భారత్ కాన్సులేట్ జనరల్ కూడా అప్రమత్తమయ్యారు. కాలిఫోర్నియా, హవాయి, అమెరికా పశ్చిమ తీర రాష్ట్రాల్లో ఉండే వారికి కూడా భూకంపానికి సంబంధించి హెచ్చరికలు జారీ చేశారు. ఆ సునామీ హెచ్చరికలు సారీ జారీ చేశారు. మనం చూస్తున్నాం ఇదంతా అమెరికాలోని హవాయి తీరం. కాసేపట్లో ఇక్కడ సునామీ తాకుతుంది అని హెచ్చరికలు వస్తున్న నేపథ్యంలో మొత్తంగా ఖాళీ చేసి ఒక్కొక్కరుగా అక్కడి నుంచి తరలి వెళ్ళిపోతున్నారు. ఈ నేపథ్యంలో భారీగా వాహనాలన్నీ కూడా ట్రాఫిక్ జామ్ అయ్యాయి. మరి కాసేపట్లో అమెరికా రాష్ట్రంలో హవాయి తీరాన్ని తాకనుంది సునామీ. ఆ సునామీ అలల భయంతో జనం పరుగులు పెడుతున్నారు. దీంతో మొత్తం అమెరికాలో ఈ ప్రాంతం అంతా కూడా ట్రాఫిక్ జామ్ అయింది. మనం వస్తున్న అలలకు సంబంధించి కూడా స్క్రీన్ మీద చాలా క్లియర్ గా చూడొచ్చు. మరి కాసేపట్లో హవాయి తీరాన్ని తాకనున్నాయి అమెరికాకు సంబంధించి. ఆ అలాగే ఆ ఇటు ఒక పక్క నుంచి రష్యాలో భూకంపానికి సంబంధించి గువాయ్ మరియు హవాయి దీవులలో సునామీ హెచ్చరికలు జారీ చేశారు. దానికి సంబంధించి మనం చాలా క్లియర్ కట్ గా చూస్తున్నాము. దీనికి సంబంధించి కూడా చూసాము. ఇక్కడ చూడొచ్చు సునామీ అలలు ఎలా వస్తున్నాయి అనేది. ఈ సునామీ హెచ్చరికల నేపథ్యంలో చాలా వరకు కూడా ప్రాంతాలలోని ప్రజలను తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా కూడా సునామీ హెచ్చరికల జారీ నేపథ్యంలో జరుగుతోంది. దీనికి సంబంధించి ఇంకా మీకు క్లియర్ గా కావాలి అంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఎక్కడ భూమి మీద ఎక్కడైతే సునామీకి సంబంధించి జరుగుతుంది అనేది చాలా క్లియర్ కట్ గా విధ్వంసం జరగబోతోంది అనేది కూడా రికార్డ్ చేశారు. ఈ నేపథ్యంలో అటు జపాన్ తో పాటు రష్యా, ఇటు అమెరికా కూడా భయం గుప్పెట్లో ఉంది. రష్యాలో సునామీ, జపాన్ లో భూకంపంతో పాటు సునామీ హెచ్చరికలు, మరోవైపు డేంజర్ లో అమెరికా బెల్స్ మోగుతూ ఉంటే జనం పరుగులు పెడుతున్నారు. భారీగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఈ నేపథ్యంలో యుగాంతానికి సంబంధించి కూడా అనేక వార్తలు వస్తున్నాయి. ఇది జపాన్ కి సంబంధించింది, మనం చాలా క్లియర్ గా చూడొచ్చు. ఆ తుఫాన్ నేపథ్యంలో, సునామీ నేపథ్యంలో విరుచుకుపడుతున్న సముద్రం. ఈ నేపథ్యంలో ఏం జరుగుతుందా అని ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. అటువైపు నుంచి తీర ప్రాంతాలను లేకపోతే సముద్రానికి దగ్గరగా ఉన్న వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయిస్తున్నారు. సునామీ వింగ్స్ అనేది చాలా క్లియర్ గా ఇక్కడ మనకు స్క్రీన్ మీద కనిపిస్తోంది.
Wow. Look at that. That is amazing.
ప్రజలందరినీ కూడా అప్పటికే ఖాళీ చేయించే ప్రయత్నం చేశారు. బట్ ఇది కొంచెం లేట్ అని కూడా వార్తలు వస్తున్నాయి. చూడాలి దీని ప్రభావం, దీని తీవ్రత వల్ల ఎంతవరకు ప్రాణ నష్టం, జననష్టం జరుగుతుంది అనేది పక్కన పెట్టేస్తే యుగాంతానికి ఇది ఒక ఆ మొదలు అని కూడా మాట్లాడుతున్నారు.
超えてきてますね。うわー、すごい。押し 寄せてきたな。
చూస్తున్నారు కదా,
うわー、来た来た来た来た。分厚い波が来たよ。
చాలా వరకు ఇండ్లను కబలించడానికి వస్తున్నట్టుగా సునామీ హెచ్చరికలు అయితే చాలా clear గా కనిపిస్తోంది.
さっきまではね、あそこまで波来てなかったんですけど、う わー、すごい、一気 に来た。すごいすごいすごいすごい。全然違う。やっぱりね、東の方から、北東 の方からね、あ の来るんで、直線は 南側なんでね、そこの岩を越えたあたり、そっちの方がぶつかるんだと思います。
ఇవి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియోలు, రిధమ్ వాళ్ళు వీటిని పోస్ట్ చేశారు. వాటిని మనం యూజ్ చేసుకొని ఈ వీడియో చేయడం జరుగుతుంది.
こっちは比較的ね、穏やかです。うわ、来たね。すごいよ、白波。全然違う。
రైట్, చూస్తున్నాం కదా, ఒక పక్క నుంచి రష్యాలో ఎనిమిది పాయింట్ ఏడు రిక్టర్ స్కేల్ మీద తీవ్రతతో తీవ్రమైన భూకంపం సంభవించింది. భూకంపం తర్వాత వెంటనే రష్యాను తాకాయి సునామీ తరంగాలు. ఇటు జపాన్, ఉత్తర పసిఫిక్ లోను తీర ప్రాంతాలను కూడా సునామీ తాకింది. తీర ప్రాంతాలను ముంచెత్తడంతో అప్పటికే అక్కడ సహాయక చర్యలను అయితే ప్రారంభించారు. మరోవైపు అమెరికాలోని భారత కన్సులేట్ జనరల్ కూడా అప్రమత్తమైంది. కాలిఫోర్నియా, హవాయి, అమెరికా పశ్చిమ తీర రాష్ట్రాల్లో ఉండేవాళ్ళు ఈ సునామీ ప్రభావానికి గురవుతారు అని తెలిసిన నేపథ్యంలో ఆ ప్రజలు భయభ్రాంతులకు గురై భారీగా రోడ్ల మీదకి వచ్చేసారు. అక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోవడానికి. దీంతో పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అయింది. ఏరియాలో ఎక్కువగా మన తెలుగు వాళ్ళు ఉంటూ ఉంటారు కాబట్టి డేంజర్ లో తెలుగు వాళ్ళు ఉన్నారని కూడా వార్తలు అయితే వస్తున్నాయి. అప్రమత్తంగా ఉండాలని, ఎత్తైన ప్రాంతాలకు వెళ్ళాలని కన్సులేట్ సూచన కూడా చేసింది. ఎందుకంటే సునామీ నుంచి తప్పించుకోవాలంటే వీలైనంత ఎత్తున్న ప్రాంతాల్లో ఉండడమే శ్రేయస్కరం అనేది కూడా చెప్పింది. ఇక కాసేపట్లో అమెరికా రాష్ట్రమైన హవాయి తీరాన్ని తాకనుంది సునామీ. నేపథ్యంలో అక్కడ ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. భారీ ఎత్తున ట్రాఫిక్ జామ్ అవుతుంది. యుగాంతం జరగనుంది. యుగాంతానికి సంబంధించి అనేక వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఇక్కడ మనం ఏదైతే చూస్తున్నామో జపాన్, ఉత్తర పసిఫిక్, అలాగే రష్యాతో పాటు మరికొన్ని చోట్ల సునామీ ప్రభావం ఉండడంతో గతంలో బాబా వంగా చెప్పినట్టుగానే యుగాంతం రాబోతోంది అనే విషయానికి సంబంధించి కూడా వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఒక్కసారిగా జల ప్రళయంతో చాలా పెద్ద ప్రమాదం జరగబోతోంది అని తన డైరీలో రాసుకున్నారు. అదే ఈరోజు ప్రపంచంలో జరగబోతోంది అనే విషయాన్ని చాలా క్లియర్ గా చెప్పారు. అయితే అమెరికాలో ఉన్న కాలిఫోర్నియా, హవాయి, అమెరికా పశ్చిమ రాష్ట్రాల్లో కూడా దీని ప్రభావం చాలా పెద్ద ఎత్తునగా ఉండేటట్టు తెలుస్తోంది. ఇప్పటికే దీనికి సంబంధించి కన్సులేట్ సూచన కూడా చేస్తున్నారు. ఎక్కడైనా ఎత్తైన ప్రాంతాలు ఉంటే అక్కడికి వెళ్ళి ఉండండి, ఆ సహాయక చర్యలను అయితే ముమ్మరం చేశామని చెప్తున్నారు. ఇప్పటికే రష్యాలో వచ్చిన ఎనిమిది పాయింట్ ఏడు తీవ్రతతో భూకంపం అనేది చాలా పెద్దదని, ఈ నేపథ్యంలో అక్కడ చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగిందని, అదే టైంలో ఒకేసారి సునామీ రావడం అనేది రష్యాను ఉక్కిరిబిక్కిరి చేస్తుందని కూడా చెప్పొచ్చు. ఇటు జపాన్ తో పాటు ఉత్తర పసిఫిక్లలో పరిస్థితి కూడా అదే ఉంది. ఏ విధంగా ఏదేమైనా కానీ వీటి ప్రభావం ఎంత మేరకు ఉంటుంది, ఏం జరుగుతుంది, ఎంత ప్రాణ నష్టం జరగచ్చు, దీనివల్ల ఎంత ఆస్తి నష్టం జరగచ్చు అనేది పక్కన పెట్టేస్తే యుగాంతం గురించి చర్చించుకుంటున్న సమయంలో ఇలా వరుస పెట్టి సునామీలు, అటు భూకంపాల తీవ్రతను గురించి వింటున్న నేపథ్యంలో యుగాంతానికి ఇది మొదలు అంటూ కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా అయితే దీని గురించి ప్రచారం చేస్తున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? ఈ సునామీలు, ఈ భూకంపాలు అనేవి నిజంగా యుగాంతానికి సూచనలుగా భావిస్తున్నారా ఆ ఏంటి అనేది కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఈ సునామీలకు సంబంధించి అలాగే ఎక్కడైతే భూకంపాల తీవ్రత పెరుగుతుందో దానికి సంబంధించి minute to minute updates R Voice లో అందించే ప్రయత్నం చేస్తాము. కాబట్టి ఛానల్ ని ట్యూన్ చేస్తూనే ఉండండి. మోర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ బాగుంటే లైక్ చేయండి. అండ్ అలాగే ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంది. అలాగే స్క్రీన్ మీద అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.